Bhakth Singh uncle చెప్తాడు, where is Bible silent, you silent, we silent. ఎక్కడ బైబిల్ మౌనం వహించిందో నువ్వు మౌనంగా ఉండు, నేను మౌనంగా ఉండాలి. బైబిల్ ఎక్కడ చెప్పలేదో మనము కూడా ఏం చేయకూడదు, చెప్పకూడదు. ఆయనే దేవుడు అని అంటే అడుగుతారు ప్రపంచం, ఏం చెప్పాలి? ఆయన దాగి ఉన్న ఒక ముత్యమైన శక్తిమంతుడు, హండ్రెడ్ పర్సెంట్ మానవుడు, హండ్రెడ్ పర్సెంట్ దేవుడు. కనుక వంద శాతం దైవత్వం ఉన్నది, వంద శాతం మానవత్వం ఉన్నది. కనుక చూపిస్తాడు, అప్పుడప్పుడు చూపించమంటే మహిమను చూపిస్తాడు. భూమి మీద చూపించాడు. నేనే అన్నాడు గెత్సెమనే వనంలో, ఎవరిని వెతుకుచున్నారు మీరు అంటే నజరేయుడైన యేసుని అన్నారు వాళ్ళు. నేనే అన్నాడు. అనగా టప్పిన్ కింద పడిపోయినారు అందరూ. అది హండ్రెడ్ పర్సెంట్ ఎవరు చెప్పండి? దేవుడు. ఇక్కడ రివీల్ చేసినాడు మహిమను, హండ్రెడ్ పర్సెంట్ దైవత్వాన్ని చూపించాడు. నేనే అనగానే సుమారు వెయ్యి మంది ఆయన్ని పట్టుకెళ్ళడానికి వచ్చినారు. వచ్చి పడుకున్నారు, మొత్తం పడుకున్నారు. అంటే ఎంతసేపు పడుకుంటారు వాళ్ళు? మనకి ఎయిట్ అవర్స్ నిద్ర, వాళ్ళు ఎంతసేపు పడుకుంటారు చెప్పండి? ఎంతసేపు పడుకుంటారు? ఇప్పుడు నేనే అనగానే వాళ్ళు పడుకున్నారండి, ఎంతసేపు పడుకుంటారు అంటున్నా. చెప్పండి జవాబు. బ్రదర్స్, సేవకులు, ఎంతసేపు పండుకుంటారు వాళ్ళు అని అంటున్నాను. One hour, two hours, three, four, eight చెప్పండి. నేనే అన్నాక ఎంతసేపు పండుకోవాలంటే మళ్ళీ నేనే అని ఆయన ఏదో రివీల్ చేసినాక పడుకుంటే ఉంటారు వాళ్ళు. అంటే ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్సా లేకపోతే టూ డేసా త్రీ డేసా చెప్పలేం. అది రివీల్ చేసుకున్నాడు దైవత్వం. లేండి లేండి అన్నాడు, లేచినారు. మళ్ళా అడిగినాడు, మీరు ఎవరిని వెతుకుతున్నారు? వాళ్ళకి అసలు అర్థం కాక ఏందిరా ఇందాక ఏమైనా మళ్ళా ఏం లేచినా మనం నజరేయుడైన యేసునే అని అడిగినారు. మళ్ళా ఆయన్ని నేనే అన్నాడు. రెండోసారి కూడా నేనే అన్నాడు. ఈసారి పళ్ళ వాళ్ళు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు ఎవరు? మానవుడు. కనుక ఆయన రివీల్ చేసుకుంటే ఎవరు పట్టుకోలేరు, దాచుకుంటే పట్టుకోగలరు. ఇప్పుడు తన శక్తిని అంతా ఏం చేసుకున్నాడు? ఇప్పుడు దాచిపెట్టుకున్నాడు. నన్నే పట్టుకోండి అనగాలు పట్టుకున్నారు, ఎవరు ఏమవ్వలేదు. ఇందాక పడిపోయినారు, ఇప్పుడేమో ఆయనకి పట్టుకుని బంధించేసి ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయినారు. హండ్రెడ్ పర్సెంట్ దైవత్వం, హండ్రెడ్ పర్సెంట్ మానవత్వం. రివీల్ చేసుకున్న దానిలో సెమినార్లో మాట్లాడవచ్చు, మందిరంలో మాట్లాడవచ్చు, ఇంట్లో మాట్లాడవచ్చు, వీధిలో మాట్లాడవచ్చు. బయలుపరుచుకున్న అనుభవాలు చెప్పగలము, కానీ బయలుపరుచుకోకుండా దాచుకున్న విషయాలను చెప్పలేం.
కనుక దాగి ఉన్న ముత్యం మన ప్రభైన యేసుక్రీస్తు వారే. ముత్యం అంటే ఎవరు? దేవుడంటే ఎవరు? ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. దాగి ఉన్నవాడు, అనుభవం కలిగిన వారికి, రక్షణ పొందిన వారికి, గ్రహింపున్న వాళ్ళకి, ఆ దేవుని యొక్క సత్యాన్ని ఎరిగిన వాళ్ళకి ఆయన దేవుడు అని తెలుసు. ఎరగని వాళ్ళు, విమర్శలు చేసే వాళ్ళకి అది మనం బయలుపరచాలంటే మహిమతో బయలుపరచడం తప్ప క్రియా అంటే ఇట్లా లేఖనాల ప్రకారంగా అట్లాంటివి చూపించడం చాలా ఆయన నోటితో చెప్పలేదు. కనుక దాగి ఉన్న ముత్యం ఆయన.